ప్రేక్షకులందరికీ వార్తా డిజిటల్ హెల్త్కి స్వాగతం. ఈరోజు స్త్రీలలో వచ్చే గర్భ సంబంధిత సమస్యలు అనే అంశంతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు డాక్టర్ లక్ష్మి గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం.
మేడం, అసలు పీసీఓడి అంటే ఏంటి మేడం? ఈ రోజుల్లో మనం ఎక్కువగా వింటున్నాం. ఒకప్పుడు పీసీఓడి అంటే ఎవరికీ ఏమీ తెలిసేది కాదు. కానీ ఇప్పుడు పీసీఓడి అనేది చాలా సర్వసాధారణమైన వర్డ్ పదంగా మనం వింటూ ఉన్నాం.
మన గర్భసంచి స్పాంజ్ తత్వం ఉండాలి. దాన్ని ఇలా గట్టిగా ఉండకూడదు, ఇలా లూజుగా ఉండకూడదు. అది సమానమైన కెపాసిటీతోని పిల్ల పడినప్పుడు, అది దాంట్లో బీజం పడినప్పుడు ఎంత ఇంత లావుగా అది ఎక్స్పాండ్ అవ్వాలి. ఎక్స్పాండ్ అవ్వాలంటే మజిల్ ఎలా ఉండాలి?
వదులుగా ఉండాలి.
వదులుగా ఉండాలి. మరీ వదులుగా ఉంటే పిండం పడిపోద్ది. ఎంత వరకు ఉందో అలాగా ఎక్స్పాండ్ అవ్వాలి. ఆ తత్వం కోల్పోతే అక్కడ గట్టి అవుతుంది, గడ్డలు ఏర్పడతాయి, మామూలుగా ఆ స్కిన్ కూడా హార్డ్గా ఉంటుంది. ఇప్పుడు ఎండిపోయిన బీడి పొలం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కాబట్టి దాన్ని పీసీఓడి అంటారు, ఏవో ఏవైనా అన్నీ. మెయిన్ కారణం మాత్రం అది. అయితే ఎందుకు జరుగుతుంది ఇలాగా పీసీఓడి అనేది ఏంటంటే, అది పీసీఓడి ఇవాళ రేపు ఎక్కువ ఎందుకు రావటానికి కారణం, ఎందుకు జరుగుతుంది అంటే మనుషుల్లో సెన్స్ తగ్గింది. ఎవరన్నా మగాళ్ళు మన అనుకోగానే ఇలాగ అనుకుంటాం. ఇప్పుడు అదేం లేదు, మీద పడిపోవటం. బస్సుల్లో ప్రయాణాల్లో మగాళ్ళ మీద పడినా పెద్ద మనకి అసలు చలనమే ఉండదు. అంటే మనలో ఉన్న సున్నితత్వం, పీసీఓడికి మెయిన్ కారణం అంటే సున్నితత్వం లోపించడం. ఒకప్పుడు ఆడవాళ్ళని చాలా ప్రొటెక్ట్గా ఉంచేవాళ్ళు, వాళ్ళు చాలా సున్నితం అనేవాళ్ళు. వాళ్ళకి సిగ్గు ఉండేది ఎక్కువ, బిడియం ఉండేది, లజ్జ ఉండేది, సున్నితత్వం ఉండేది. గబాలం ఏదంటే ఆ పని చెయ్యరు. ఇవన్నీ కూడా మన ఫీలింగ్ని ప్రొటెక్ట్ చేస్తాయి. ఫీలింగ్ అంటే నేను సున్నితమైన దాన్ని, నేను లజ్జగలదాన్ని అని ఆ ఫీలింగ్ ఏదైతే ఉందో ఆ ఫీలింగ్ వల్ల యూట్రస్ మెత్తగా ఉండేది.
అంటే కేవలం ఫీలింగ్ వల్లే యూట్రస్ అనేది అలా స్పాంజ్లా ఉంటుంది మేడం.
ఫీలింగ్ అనేవి ప్రతి జబ్బుకి ఫీలింగే కారణం.
ప్రతి జబ్బుకు కూడా ఫీలింగ్సే కారణం.
ఫీలింగే కారణమని ఎడ్వర్డ్ బాచ్ చెప్పారు, బా ఎంతోమంది ఫిలాసఫర్ చెప్పారు. ఏంటో ఎందుకు మీరు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇప్పుడు గ్యా కోపం ఎక్కువ వచ్చింది అనుకోండి, గ్యాస్ట్రిక్ జ్యూస్ లివరు గల్బ్లాడర్ పాడవుతాయి. అదే మీకు భయం ఎక్కువ వచ్చింది అనుకోండి, కిడ్నీస్ యూరినరీ బ్లాడర్ పాడవుతాయి. భయం రాగానే ఒంటేలు పోస్తారు పిల్లలు.
హ్మ్.
అలాగే కొంచెం అసహనం ఎక్కువైంది అనుకోండి, మనకి స్మాల్ ఇంటెస్టైన్ వెంటనే యాక్టివ్ అయ్యి మోషన్స్ వస్తాయి. అలాగా మీకు గుండె ఉందనుకోండి, హీ ఎక్కువ పీల్చం, స్ట్రెస్ రాగానే అది లంగ్ పాడవుతుంటుంది. ఎలాగా ఇలాగైపోతాం.
హ్మ్. ఒక్కొక్కసారి స్ట్రెస్ ఫీల్ వచ్చినప్పుడు బ్రీత్ మీద ఆ ఎఫెక్ట్ చాలా పడుతుంది.
బ్రీతింగ్ మీద ఎఫెక్ట్ పడుతుంది. బ్రీతింగ్ అనేది ఏంటి, ప్రతి నిమిషం ఆడాలి.
హ్మ్.
ప్రతి నిమిషం it carries bad and it carries good.
హ్మ్.
అది కొంచెంసేపు ఆగిపోతే ఏమైంది, లై లైట్ లైట్గా దాని కెపాసిటీ తగ్గుతుంది, ఎక్కువ చెత్త ఏర్పడుద్ది.
హ్మ్.
అలాగే కోపం ఉందనుకోని, అంటే కొంచెం అసహనం, కోపం కాదు అసహనం. అసహనం ఉంటే ఎవరే చిన్న మాట అన్నా చిరాకు వస్తుంది. ఆ చిరాకు రాగానే హార్ట్ పాడవుతుంది. అలాగే థైరాయిడ్ ఉందనుకో, అది స్పేస్ రిలేటెడ్. ఇది దీనికి మాటి మాటికి ఒకే మాట గుర్తొస్తూ ఉందనుకో, ఎమోషన్ మర్చిపోలేరు. ఏదైనా సంఘటన జరిగితే మర్చిపోకుండా మాటి మాటికి గుర్తొస్తుంది ఏదాన్ని, నిద్ర కూడా కొన్నిసార్లు పట్టదు. లేకపోతే అసలు ఏమీ ఎమోషను రిపీట్ అవుతూ ఉంటుంది, ప్యూరిఫై అవ్వదు. ప్యూరిఫై అవుతే కొత్త థాట్ వస్తుంది, ప్యూరిఫై అవ్వకపోతే అదే తిరుగుతుంది.
హ్మ్.
అలాగా ఎమోషన్స్ అనేవి మొత్తం బాడీకి కారణం, జబ్బులకి అన్నిటికీ అవే కారణాలు.
అంటే ఒక్క ఎమోషన్సే కారణం అంటారా మేడం? మన ఆహారపు అలవాట్లు అలాగే మన Secondary first
అవన్నీ secondary. first switch చేస్తే ఎలాగ లైట్ వెలుగుద్దో అలాగా మన ఎమోషన్ రాగానే సడన్గా మన బాడీలో చేంజ్ వస్తుంది. సడన్గా చెమటలు ఎందుకు పడతాయి?
లో బీపీ అయినా
లో బీపీ కాదు, మన కోపంతో లేకపోతే అసహనంతో ఎవరన్నా ఏదన్నా అంటే హర్ట్ అయినప్పుడు కూడా మనం సరిగా ఉండలేము,
భయం వేసినప్పుడు కూడా పడతాయి. నర్వస్ ఫీల్ అయ్యేటప్పుడు కూడా చెమటలు పడుతూ ఉంటాయి మనకి.
అలాగా ఒంటేలు ఎందుకు వస్తాయి సడన్గా? ఇవన్నీ సడన్ ఎఫెక్ట్స్. ఆహారం అన్నీ రెగ్యులర్ ఎఫెక్ట్ అనేది మెయిన్గా యూట్రస్ మీద ఎక్కువ పడుతుంది. ఎందుకంటే అది ప్రైమోడియల్ ఎనర్జీ మనకి ఉంటుంది. మజిల్ అనుకో పెద్ద రియాక్ట్ అవ్వకపోవచ్చు, ఆర్గాన్స్ అనుకో అవన్నీ కొంచెం రియాక్ట్ అవుతాయి. అలాగే జెనెటిక్స్ లేకపోతే మన యూట్రస్, మన ఆ పద జెనెటిక్ ఆర్గాన్స్ లాస్ట్కి ఉంటాయి, అవి ఫస్ట్కి ఉంటాయి.
ఇవన్నీ దిష్టి పోతుంటాయి. మెయిన్గా యూట్రస్ బల్కీగా అవటాన్ని, అందువల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎందుకంటే that continuously flowing through blood.
హ్మ్.
మీరు బ్లడ్ అనేది ఒకటి అర్థం చేసుకుంటే అన్నీ అర్థమవుతాయి. బ్లడ్ ఫ్లో అవ్వాలి ఎవ్రీ సెకండ్. ఇక్కడ కాసేపు ఫ్లో అవ్వకపోతే అది చచ్చిపోతుంది కదా.
హ్మ్.
కాబట్టి లైఫ్ ఎనర్జీ చాలా ముఖ్యం. లైఫ్ ఎనర్జీకి ఫస్ట్ ఎనర్జీ అనేది యూట్రస్, యుట్రేనియస్ ఆర్గాన్స్,
హ్మ్.
అది స్పైన్, బ్రెయిన్. మామూలుగా మనం వీళ్ళందరూ పండితులు చెప్పేది ఏంటంటే, మగపిల్లాడు అంటే మగతనికి పిల్లలు పుట్టాలంటే తల తల చుట్టూ ఆరా ఉంటుంది ఒకటి, అది సరి చేస్తే కానీ పిల్లలు పుట్టరని.
హ్మ్. హుహుహు.
లేడీస్ కనే కాదు, జెంట్స్కి కూడా ప్రాబ్లం వస్తుంది. ఇంకోటమ్మా, ఇవి ఇది మెత్తగా లేదనుకో, హార్డ్గా ఉందనుకో, ఏది ఓవరీ, ఓవరీ హార్డ్గా ఉంటే మనిషి స్పర్మ్ వచ్చినప్పుడు ది ఈ షెల్ పగలగొట్టలేకుండా పడిపోయింది అనుకో, అది మెచ్యూరిటీ కాదు.
సో ఇది మెయిన్ ప్రాబ్లమ్.
అందుకని మెయిన్ ప్రాబ్లం. మొగాళ్ళు కూడా ఇలా డల్ అయిపోతున్నారు. ఒకప్పుడు మొగాళ్ళు ఉంటే ఆడాళ్ళు కొంచెం పక్క తప్పుకునేవాళ్ళు, మగతనం అంటారు. అంటే వాళ్ళు ఏంటి, ఇవాళ సరేలేరా నేను గిన్నెలు కడుగుతాను, నువ్వు అది చెయ్యి, నువ్వు ఇది చెయ్యి, ఎక్కడికక్కడ పిల్లల్ని ఎత్తుకోవటం ఏంటి, లేడీ లేడీస్ని పక్కన పెట్టుకొని తిరగటమే, అన్నీ ఎక్కడికక్కడ అడ్జస్ట్ అయిపోతున్నారు. అడ్జస్ట్ అయిపోయినప్పుడు స్పర్మ్కి లక్షణం ఉంటుంది. నీ మైండ్ నీ స్పర్మ్లో ఉంటుంది కాబట్టి నువ్వే తర్వాత నీ లక్షణాలు, నీ పోలికలు, నీ కోరికలు, నీ అన్నీ దాంట్లోంచి వచ్చి పెరుగుతాయి. అంటే నువ్వు నీ లక్షణాలు అన్నీ దానికి ఉంటున్నప్పుడు నువ్వు డల్గా ఉంటే అది కూడా డల్గా అక్కడికి వచ్చి పోనీలే కాకపోతే తర్వాత చూద్దాంలే అని పడిపోతుంది. So uterus important, sperm important పిల్లలు పుట్టడానికి. తర్వాత రెండో కారణం ఏంటంటే ఆహారం.
హ్మ్.
ఆహారం ఎలాగంటే స్పర్మ్ అంటే ఇప్పుడు బీరకాయని కొయ్యండి, పైన గట్టిగా లేయర్ ఉంటుంది, లోపల స్పాంజ్ మెత్తగా ఇది పీచు ఉంటుంది, తర్వాత కండ ఉంటుంది, తర్వాత స్పాంజ్ ఉంటుంది, తర్వాత వాటర్ ఉంటుంది, తర్వాత గింజలు ఉంటాయి.
హ్మ్.
ఎన్ని లేయర్లు ఉన్నాయి?
ఇంకా ఫైవ్ ఎన్నో లేయర్స్ వచ్చాయి.
అదే ఆలు ఆలుని కోయండి, ఆలుకలు ఎక్కడన్నా లేయర్స్ ఉంటాయా?
హుహు.
ఆలులో మొత్తం ఒకటే కణం ఉంటుంది. That useful, మన కండకే పనికి వస్తుంది. లోపల ఉన్న ఏంటి మన స్పర్మ్ ఓవరీ లెవెల్కి వెళ్ళదు.
ఓకే.
ఇప్పుడు బీరకాయలు, తీగ తీగలకాయలు లోపల గింజ ఉంటుంది. లోపల గింజ ఉన్నది స్పర్మ్ ఎనర్జీ, ఓవరీ ఎనర్జీ అది. అదే మళ్ళీ మొక్క మొలుస్తుంది. పువ్వు వేసిన మొలవదు, ఇంకా వేరే ఆకులు వేసిన కొమ్మలు వేసిన కొన్ని మొలుస్తాయి కానీ మొలవు.
హ్మ్.
దానికి ప్రైమోడియల్ ఎనర్జీ గింజ రూపంలో ఉంటుంది,
హ్మ్. చాలా వరకు కూడా మొక్కలన్నీ విత్తనాల ద్వారానే వస్తూ ఉంటాయి.
వస్తుంటాయి. కాబట్టి రైస్ వచ్చినా ఏదొచ్చినా మనం తినే ఆహార పదార్థం గింజ రూపంలో వస్తుంది. నువ్వు గింజ లేని పదార్థాలు ఎక్కువ తింటూ ఈ గింజ ఎనర్జీ ఎలా డెవలప్ అయింది?
హ్మ్.
నీ ఆహారమే నువ్వు కదా.
హ్మ్.
అలాంటప్పుడు ఏంటి, మీ ఆహారంలో గింజ ఎఫెక్టివ్గా ఉన్న ఆహారం తీసుకోవాలి. ఆకుకూరలు, అదేంటి దుంపలు కొంత తినొచ్చు, కొంతవరకు కావాలి అది ఎనర్జీకి. కానీ అస్తమానం అవే తింటే పనిచేయదు. బీరకాయలు, పొట్లకాయ, దోసకాయ, దొండకాయ, ఆనపకాయ, చిక్కుడుకాయ, కాకరకాయ, ఎన్నో రకాల కూరలు ఉన్నాయి. అవన్నీ మర్చిపోయారు. ఓన్లీ ఆలు టమాటా తినేసి బతికేస్తున్నారు జనం.
హ్మ్. అంటే మనం కూరగాయలను కూడా అన్ని రకాలు వాడుతూ ఉండాలి.
వాడుతూ ఉండాలి, వాటిలో ఉండే ఎఫెక్ట్ వాటికి ఉంటుంది.
ఓకే. ఇప్పుడు చాలా మంది ఏంటంటే
ఎక్కువగా మీ యూట్రస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు గింజలున్న ఎనర్జీ తినాలి, గింజ బేస్గా ఎనర్జీ.
అంటే ఎలాంటి పదార్థాలు అంటారు?
ఇప్పుడు గోధుమ మానేయాలి, ఓట్స్, గోధుమ, సోయా.
హ్మ్. హ్మ్.
సోయా ఎంత చెట్టే ఉంటుంది, మన మినుములాగా పెసల్లాగా పారుకోదు.
హ్మ్.
కాబట్టి ఎక్కువ తినవలసిన పదార్థాలు గింజ బేస్గా ఉన్న పదార్థాలు. ఇప్పుడు జొన్నలు తినవచ్చు. జొన్నలు ఉంటే బోళ్ళు ఒక కంకికి బోళ్ళు గింజలు వస్తాయి. అదే మీకు గోధుమ ఉందనుకో, ఒక కంకి ఐదారు గింజలు వస్తాయి, రావు.
హ్మ్.
అదే గోధుమ లెస్ ఎనర్జీ అంటే పొటెన్షియాలిటీ లెస్ ఉన్నదని తెలుస్తుంది కదా ఎనర్జీ లెవెల్లో నేను చెప్పేది.
హ్మ్.
ఫిజికల్ లెవెల్లో కెమిస్ట్రీ ఉండొచ్చు, మీకు ఎనర్జీ దాని గుణం ముఖ్యం. అలాగే మన ప మన పండితులు చెప్పింది ఏంటంటే ఫైవ్ ఫైవ్ ఎలిమెంట్కి కాకుండా నవగ్రహ ధాన్యాలు ఏర్పాటు చేశారు. నవగ్రహ ధాన్యాలు కందులు, మినుములు, పెసలు, ఉలవలు, అలసందలు, శనగలు, పెసలు ఇవన్నీ తయారు చేశారు.
పెసలు, మినప.
వాటి పొట్టు మీద ఒక రకమైన ఎనర్జీ ఉంటుంది, కలర్ థెరపీ ఉంటుంది.
దానికి కలర్ వేరే వేరే ఉన్నాయి కదా.
అవును, గ్రీనా.
ఆ కలర్ అంతా పొట్టు ద్వారా నీ శరీరంలోకి వెళ్తుంది కదా, కలర్ ఎఫెక్ట్ ఇస్తుంది కదా. వాటి పొట్టునన్నీ తీసేసి రిఫైన్ చేసి అంతా ఎల్లోగా చేసి ఎల్లోగా తింటున్నారు. ఎల్లో అనేది వాతతత్వం ఉన్న పదార్థం.
ఓకే.
వాతతత్వం ఉన్నదేంటి? వాతమే క్రియేట్ చేస్తుంది, ప్రెషర్ ఇస్తుంది ఎక్కువ. సో ఇది ఆహారంలో మన ప్రాంతంలో కావాల్సిన, అందుకే మన ప్రాంతంలో లేబర్కి వాళ్ళకి పిల్లలు ఎక్కువ పుడతారు. ఫారెన్లో అమెరికాలో వాళ్ళకి అసలు పిల్లలు పుట్టరు, తక్కువ పుడతారు. వాళ్ళు ప్రోత్సాహాలు ఇస్తుంటారు, నీవు ఇన్ని పిల్లలు కడితే నీకు ఇంత ఇదని. అది ఆహారం అలవాట్లు, చలిక చలి ఒకటి, ఇవన్నీ కూడా ముఖ్యం. అంటే పిల్లలు పుట్టడానికి మందులు ఇంజక్షన్స్ కోయించుకొని ఏవో పెట్టుకుంటే అవ్వదు. పిల్లలు పుట్టాలంటే నీవు నువ్వుగా ఉండాలి.
అంటే ఇప్పుడు చూస్తున్న కాలంలో అయితే ఇప్పుడు మీరు చెప్పిన అంటే ఫుడ్ ఎవరు కూడా తీసుకోవట్లేదు. ఇప్పుడు మినప్పప్పు మనం బాగా వాడతాం, కానీ దాన్ని ఫుల్గా పాలిష్ చేసి ఆ ఫైనల్గా ఏదైతే వైట్గా ఉంటుందో దాన్నే వాడుతున్నాం.
పాలిష్, అవునండి.
అలాగే పెసరపప్పు తీసుకున్నా సరే మీరు అన్నట్టు ఎల్లో కలర్లోనే తీసుకుంటున్నాం.
ప్రతిదాన్ని శనగలు, పెసలు, మినుములు, అలస అలసందలు తీయలేదు ఇంకా. ఇవి ఇవన్నీ కూడా మనం
ఈవెన్ గోధుమలు కూడా మనకి పైన లేయర్ పోయి పిండొస్తూ ఉంటుంది.
కానీ నేను అనేది ఏంటంటే రిఫైన్డ్ తినటం వల్ల ఆ ఫుడ్లోని ఎనర్జీని కోల్పోతున్నారు. ఏ ఎనర్జీ అయితే లోపల దాకా వెళ్తుందో, అంటే మనకి ఎనర్జీ ఫీల్డ్ ఎయిట్ షేప్లో ఉంటుంది. మేము అంటే రేడియోనికి చదివినప్పుడు ఎయిట్ షేప్లో ఉంటే ఆ పైది లోపలికి వెళ్తుంది, పైది అడుక్కెళ్ళుద్ది, లోపలిది పైకి వస్తుంది. ఇప్పుడు వెముకుందనుకో, పొట్టు ఉంది, గట్టిగా ఉంటుంది పొట్టు లాంటి పదార్థం, అది వెముకకు బలం ఇస్తుంది. ఆ పీచుది నెక్స్ట్ ఉండేది పీచుకు బలం ఇస్తుంది, నరాలకు బలం ఇస్తుంది. ఆ తర్వాత ఉండేది కండకి బలం ఇస్తుంది. ఆ తర్వాత ఫ్యాట్ పైన బలం ఇస్తుంది. ఇలాగా రివర్స్ అయ్యి మనకి ఎనర్జీ ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆ ట్రాన్స్ఫర్మేషన్లో ఎక్కువ ఆలోచించటం మనం.
ఓకే. అయితే ఇప్పుడు ఎవరికైనా ఆడవాళ్ళకి ఇప్పుడు గర్భ సంబంధిత సమస్యలు ఏమైనా వచ్చేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? అంటే ఫుడ్ పరంగా కానీ, లేకపోతే ఇప్పుడు మీరు ఫీలింగ్స్ పరంగా చెప్పారు.
నేను చెప్పేది ఫుడ్ పరంగా ఎక్కువ ఫుడ్ పరంగా ఎక్కువ గింజ మొలకెత్త గింజ లోపల పదార్థంలో గింజ ఉండాలి,
హ్మ్.
అది ఒకటి ఎక్కువ తినండి. ఈ దుంపలు, ఆకుకూరలు, ఆకుకూరలు మంచిగా తినమంటారు డాక్టర్లు. అలా కాదు, ఆకుకూరలు ఎప్పుడో పీచు నెట్టడానికే పనికి వస్తుంది, కానీ ఎక్కువ మినరల్స్ వెళ్తాయి.
హ్మ్.
ఏవి ఐరను, ఫాస్ఫేట్, అది ఒక్క పర్సెంటే మనకి అలవాటు, అంటే మన శరీరానికి కావాల్సింది అది లార్జ్ ఇంటెస్టైన్ అయినా గ్రహిస్తుంది. అలాంటిది ఎక్కడన్నా కొంచెం కావాలి అప్పుడప్పుడు, కానీ రోజు అదే తినకూడదు. పప్పు పాలకూర, పప్పు తోటకూర అలాగని తినకూడదు. పప్పు విడిగా తిను,
అంటే చెప్పారు కదా అని చెప్పి ఒకే రకమైన ఆహారపు అలవాట్లు చేసుకోకూడదు.
అలవాటు చేసుకోకూడదు. అన్నింటిలో సమతుల్యం ఉండాలి,
హ్మ్. సమతుల్యత ఉండాలి ఆహారంలో.
సమతుల్యత ఉండాలి. అన్నీ ఎక్కువ వాడచ్చు, అన్నీ తక్కువ వాడినా వీటిని తీగలు ఉన్నవి, ఆ తర్వాత వీటి పదార్థాలు ఎక్కువ వాడాలి వాళ్ళు. గింజలు ఉన్నవి, తీగ పదార్థాలు. తర్వాత ఏంటంటే ఎలాగంటే అలాగా ఇంత దాకా బట్టలు వేసుకొని సిగ్గు అనేది వదిలేయటం తప్పు. మన మైండ్ మారిపోద్ది, మగతనం వచ్చేస్తుంది. మగవాళ్ళగా ఈక్వాలిటీ ఉండొచ్చు, కానీ మగవాళ్ళలాగా బిహేవ్ చేయకూడదు. ఒంటి మీద ఎక్కువ వెంట్రుకలు వస్తాయి, తల మీద తగ్గిపోతాయి. మగవాళ్ళ నేచర్ అది, బై నేచర్ వస్తుంది అది. నీ తత్వాన్ని నువ్వు మరవకూడదమ్మా, నువ్వు ఎంత గొప్ప అయినా అవ్వచ్చు.
హ్మ్.
తత్వం దేవుడిచ్చింది. అలాగా రెస్ట్ రెక్లెస్గా కేర్ లేకుండా ఉండొద్దు. ఒద్దిక అనేది అమ్మాయిలకు ఉండాలి. రెండోది ఏంటంటే ఆహారం ఇది. తర్వాత ఏంటంటే ఆహారం ఒద్దిక, తర్వాత ఈ కెమికల్స్ ఎక్కువ డిఫ డిస్టర్బ్ చేస్తున్నాయి. కెమికల్స్ ఉంటాయి కదా మనకి, చిరుతిండ్లు, గోధుమతోని, టమాటాతోని, చీజ్తోని, సాస్తోని, అదితోని ఇదితోని, అవి అసలు ఎక్కువగా చిరుతిళ్ళు తినొద్దు.
హ్మ్.
ఒక ఆరు నెలలు అయితే మీకు పిల్లలు పుట్టి ఇదంతా నార్మల్ అయ్యేదాకా మంచి ఫుడ్డే తినాలి. ఆ ఫుడ్ వాల్యూ తెలుసుకొని తినాలి. వాల్యూ అంటే డబ్బులు కాదు. అలాగా
బాగుంది మేడం. అంటే ఒక ఫు- ఒకే రకమైన ఫుడ్ కూడా తినకూడదు. ఆకుకూరలు మంచివి కాదని ఆకుకూరలే తింటూ ఉండకూడదు, దుంపజాతి మంచిది కాదని ఆ- అవే తింటూ ఉండకూడదు. ఆహారంలో సమతుల్యత అనేది ఖచ్చితంగా పాటించాలి.
సమతుల్యత అనేది ఖచ్చితంగా పాటించాలి. ఇలాంటి వాళ్ళు ఎక్కువ గింజలు ఉన్నవి, తర్వాత ఇవి పాటించాలి. ఆ తర్వాత నేను రెండు మెడిసిన్స్ మగవాళ్ళకి ఆడవాళ్ళకి వేరే వేరేగా రెండు మెడిసిన్స్ తయారు చేశాను. మగవాళ్ళకి స్పర్మ్ డెవలప్ అవటానికని, ఆడవాళ్ళకి ఇది డెవలప్. ఆ మెడిసిన్స్ రెండు వాడినప్పుడు నా దగ్గరికి వచ్చి నేను టెస్ట్ చేసి ఆ మెడిసిన్స్ ఇస్తాను.
ఓకే మేడం, చాలా బాగుంది మేడం. అంటే ఈ రోజుల్లో ఫీలింగ్స్ అనేవి ఎవరు పెద్దగా పట్టించుకోవట్లేదు, కానీ ఆ ఫీలింగ్స్కి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది పీసీఓడిలో. అవి కూడా చాలా మెయిన్ పాత్రను వహిస్తున్నాయి అనేది మీరు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు మేడం. ఎందుకు వస్తుంది ఏంటి అనేది.
తర్వాత అంటే ఇంకోటి ఇంకొక మాట, వాళ్ళు ఈ ఇలాగ కూర్చుని పోయారు, ఇలాగా కార్లో తిరిగారు, చైర్లో కూర్చున్నారు, బస్సులో వెళ్ళారు, ఎక్కువ ఇది లేదు, నడకలేదు, పని లేదు.
నడకలేదు,
ఇంతకుముందు ఎంత పని చేసేవాళ్ళు?
హ్మ్.
ఇప్పుడు అమ్మాయిలు ఉన్నారు, హాస్టల్లో చదువుతున్నారు, వాళ్ళకి పని లేదు. ఒకవేళ లే వచ్చిందనుకోదే, ఎందుకు మనం హోటల్కి ఆర్డర్ చేస్తే దీనికి ఆర్డర్ చేయనుకుంటున్నారు. అప్పుడేంటి మన వాళ్ళు పూర్తిగా వంగి లేచి, కింద స్టవ్లు ఉండే, కింద పొయ్యిలు ఉండే, వంగి లేచి ఎక్సర్సైజ్ చేసి చాలా ఎక్సర్సైజ్ ఉంటాను. ఇదంతా కొంచెం స్లిమ్గా ఉండేది, స్మూత్గా ఉండేది.
హ్మ్.
నువ్వు ఈ చేతిని అలా పడేస్తే బండగా కొంచెంసేపటికి బండగా అయిపోద్ది. సో బండ బారటం అనేది మనం ఇంట్లో ఉన్న ఏదన్నా మొక్కల దగ్గర అక్కడో ఇక్కడ కూర్చొని కొంచెం దాన్ని ఎక్సర్సైజ్ ఉండాలి రోజు. అది చెప్పేది.
హ్మ్. మనం ఇప్పుడు ఈ రోజుల్లో ఈ పనులన్నీ మార్చేసి ప్రత్యేకించి ఎక్సర్సైజ్ కోసం అని చెప్పి వెళ్తున్నాం. కానీ మీరు అన్నట్టు ఇంట్లో మనం కొన్ని కొన్ని పనులైనా చేసుకోగలిగితే మనకి ఎక్సర్సైజ్ అనేది అయిపోతుంది.
ఎక్సర్సైజ్ అవసరం లేదు. ఒకప్పుడు ఏమి యోగా చేశారు?
హ్మ్.
యోగా అనే సబ్జెక్టు కామన్ మ్యాన్లో ఉండేది కాదు కదా. ఎవరు మునులు ఋషులు లేకపోతే అదంతా వదిలేసి ఫ్యామిలీ వదిలేసి వెళ్ళాలనుకుంటుంది. రెండోది ఏంటంటే ఎక్సర్సైజ్ జీవితాంతం చేసేది అయి ఉండాలి. కాసేపు చేసి కాసేపు మానేస్తే దాని ఎఫెక్ట్ రివర్స్ అవుతుంది.
హ్మ్.
యోగా కూడా అంత నేను సజెస్ట్ చేయను, ఎందుకంటే యోగా చేస్తే కంప్లీట్గా కంటిన్యూస్గా చేయాలి. ఎందుకంటే నేను బీహార్ స్కూల్ ఆఫ్ యోగాలో డిగ్రీ చేశాను.
హ్మ్.
నా నేనేమి యోగా చేయను. ఏంటంటే మనం కంటిన్యూస్గా ఏదన్నా ప్రాసెస్ చేస్తే కంటిన్యూ చేయాలి, వదలకూడదు.
దాన్ని వదలకూడదు, ఇంకా లైఫ్ టైం తీసుకోవాలి మనం.
లైఫ్ టైం తీసుకొని చేయాలి, రిజల్ట్స్ ఉంటాయి.
హ్మ్. అప్పుడు దాని తాలూకా రిజల్ట్ అనేది ఉంటుంది. అదే మెడిసిన్ అయితే మనకి ఆ డిసీజ్ ఉన్నంత వరకు అది వాడి అది క్యూర్ అయిన తర్వాత మనము వదిలేయచ్చు.
క్యూర్ అయిన తర్వాత వాడు
కానీ ఇలాంటి పద్ధతులు మనం పాటించేటప్పుడు ఖచ్చితంగా అవి లైఫ్ టైం పాటిస్తూ ఉండాలి.
అదే.
ఓకే మేడం, చాలా చక్కగా చెప్పారు madam. Thank you so much madam.
Thank you so much.